గ్రాండ్గా Sri Chaitanya Cowrie Hills Zone Freshers Day వేడుక. హైదరాబాద్, జూలై 20. 40 ఏళ్లుగా విద్యారంగంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న Roar Rise of Achievers Rock Stars 2K25 పేరుతో ఫ్రెషర్స్ డే వేడుకను శ్రీ చైతన్య కావరి హిల్స్ జోన్లో ఘనంగా నిర్వహించింది. గచ్చిబౌలిలోని ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన ఈ వేడుక విద్యార్థిని విద్యార్థుల ఉత్తేజాన్ని, నూతన ఆశయాలు నింపింది. ఈ కార్యక్రమానికి శ్రీ చైతన్య విద్యాసంస్థల డైరెక్టర్ శ్రీమతి సుష్మా బొప్పన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి తన లక్ష్యాన్ని సాధించాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగాలన్నారు. శ్రీ చైతన్య అందిస్తున్న ప్రపంచ స్థాయి విద్యా వేదికను మెరుగైన రిజల్ట్స్ కోసం సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రతి ఏటా ఐఐటి, జేఈ, నీట్ వంటి జాతీయ స్థాయి పోటీల్లో శ్రీ చైతన్య విద్యార్థులు సాధిస్తున్న అఖండ విజయాలు, నాసా, ఐఎస్డిసి వంటి అంతర్జాతీయ స్థాయిలో విజేతలుగా నిలుస్తున్న విద్యార్థుల ప్రతిభ పాటవాల గురించి ప్రశంసలు గుప్పించారు. హైదరాబాద్ city police commissioner Avinash Mohanty IPS guest of ఆనర్గా పాల్గొని విద్యార్థుల బాధ్యత గల పౌరులుగా మారాలని పిలుపునిచ్చారు.
ఐఎస్డిసి సక్సెస్ మీట్లో ఉన్నాము. అయితే మనతో పాటు శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ డైరెక్టర్ గారు సీమ గారు మనతో ఉన్నారు. మేడం, చెప్పండి అబౌట్ టుడేస్.
సో ప్రతి ఇయర్ నాసాకి సంబంధించిన ఎన్ఎస్ఎస్, నేషనల్ స్పేస్ సొసైటీ, ఒక కాంపిటీషన్ కండక్ట్ చేస్తుందండి. ఆ కాంపిటీషన్లో across the world various countries నుంచి స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు. ఆ కాంపిటీషన్ బేసిస్ ఏంటంటే, ఇప్పుడు ఎర్త్ మీద పాపులేషన్ పెరిగిపోతుంది, ఇంకా ఎన్వైర్న్మెంట్ ఫ్రెండ్లీగా ఉండట్లేదు, ఎన్వైర్న్మెంట్ చేంజెస్ చాలా వస్తున్నాయి. మీరు చూస్తానే ఉన్నారు, unseasonal rains and snow caps melting ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఈవెన్చువల్గా మనకి ఎర్త్ ఒక్కటే కాకుండా వేరే ఎక్కడన్నా కూడా సెటిల్ అవ్వటానికి స్కోప్ ఉండాలి. సో అందుకని స్పేస్లో సెటిల్ అవ్వటానికి స్పేస్ కాలనీ ఎట్లా బిల్డ్ చేస్తారు, అది సెల్ఫ్ సస్టైనబుల్ గా ఎట్లా ఉంటుంది అంటే, అగ్రికల్చర్ దగ్గర నుంచి, కన్స్ట్రక్షన్ దగ్గర నుంచి, ఆక్సిజన్ దగ్గర నుంచి, స్కూల్స్, కాలేజెస్ అన్నీ అక్కడే ఉండేటట్టు, అకామిడేషన్ అంతా అక్కడే ఉండేటట్టు, ఒక చిన్న కంట్రీ ఎట్లా రన్ అవుతుందో సెల్ఫ్ సస్టైనింగ్, అది ఎట్లా రన్ చేయొచ్చు అన్న దాని మీద ఈ ప్రాజెక్ట్. ఇది లాస్ట్ 14 ఇయర్స్ నుంచి శ్రీ చైతన్య స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారండి. ఈ 14th ఇయర్లో 60 విన్నింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి అండ్ 3 వరల్డ్ ఫస్ట్ ప్రైజెస్ వచ్చినాయి, 4 వరల్డ్ సెకండ్ ప్రైజెస్ వచ్చినాయి అండ్ 43 ఆనరబుల్ మెన్షన్స్. సో ఈ ప్రాజెక్ట్స్ టెక్నికల్ బేసిస్ మీద టెస్ట్ చేస్తారు, అగ్రికల్చర్ మీద టెస్ట్ చేస్తారు, లిటరసీ అండ్ వేరియస్ ఏరియాస్ లో టెస్ట్ చేస్తారు ఈ ప్రాజెక్ట్స్ ని. సో ఫస్ట్ లెవెల్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ ని సెకండ్ లెవెల్ కి, ఆ second level is not a competition, it's more like a conference. US పిలుస్తారండి, ISDC conference అంటారు దీన్ని. సో ఈ ఇయర్, ఎవ్రీ ఇయర్ వేరే వేరే సిటీస్ లో జరుగుతూ ఉంటుంది. ఈ ఇయర్ అది ఆర్లాండోలో జరిగింది. సో మొత్తం 30 కంట్రీస్ నుంచి అబౌట్ 400-500 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో 43 స్టూడెంట్స్ శ్రీ చైతన్య స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకా చాలా ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారండి. కానీ అందరూ ఎఫోర్డబిలిటీ ఉండకపోవచ్చు యుఎస్ పంపించడానికి, లేకపోతే వేరే అనేక కారణాల వల్ల పంపించలేకపోయారు. 43 స్టూడెంట్స్ మాత్రం అటెండ్ అయ్యారు. అక్కడ ప్రాజెక్ట్స్ లో పార్టిసిపేట్ చేశారు. ఇంకా రాకెట్ లాంచ్ చూసారండి. అండ్ ఆల్సో వాళ్ళ ఐడియాస్, వాళ్ళ ప్రాజెక్ట్స్ కొంతమంది ఆస్ట్రోనాట్స్కి, జడ్జెస్కి, ఇంకా వేరే కంట్రీస్ నుంచి లేకపోతే యుఎస్లో నుంచి వచ్చే విజిటర్స్కి ప్రజెంట్ చేయడం జరిగిందండి.
ప్రజల్లో దీనిపై అవగాహన చాలా తక్కువ అని తెలుస్తుంది. ఇది డిఫికల్ట్ అని ఏదో పుకార్లు వస్తున్నాయి. దీనిపై మీరేమంటారు?
డిఫికల్ట్ అంటే ఇప్పుడు మేము శ్రీ చైతన్యలో నమ్మేది ఏంటంటే ఇది nothing but physics and science. Shri చైతన్యలో మేము నమ్మేది ఏంటంటే ఇప్పుడు స్టూడెంట్కి కాన్సెప్ట్ నేర్పిస్తే ఆ కాన్సెప్ట్ బేస్ చేసుకుని ఏదైనా చేయగలరు స్టూడెంట్. కాన్సెప్ట్ స్ట్రాంగ్గా నేర్పించి అప్లికేషన్ స్కిల్స్ నేర్పిస్తే దాన్ని బేస్ చేసుకుని ఏదైనా సాధించగలరని. So that this is one of the examples. ఇది వాళ్ళ కోర్ సబ్జెక్ట్ కాదు, this is nothing but extra curricular activity. But వాళ్ళ కరికులంని వాళ్ళు స్కూల్లో ఏం నేర్చుకున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేసే ఒక ఆపర్చునిటీ వాళ్ళకి. సో అది చేసి ఇంత సక్సెస్ఫుల్ గా వచ్చారంటే I'm very proud of the students.
మొత్తానికి శ్రీ చైతన్య నుంచి 43 స్టూడెంట్స్ ఈ సక్సెస్ అయ్యారని శ్రీ చైతన్య ఘనత అని చెప్పి సీమ గారు తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్తో శ్రీకాంత్, 9 TV, Hyderabad.